దేవుని మీద ప్రమాణం చేసి, నేను దేవతి భగవన్నారాయణ సన్న బాలకోటయ్య అను నేను
నేను మీ పేరు చెప్పండి. అను నేను ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్లోని విభాగమునకు నేను అధ్యక్షునిగా ప్రమాణం చేస్తున్నాను.
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్లోని విభాగమునకు నేను అధ్యక్షుడిగా ప్రమాణం చేయుచున్నాను.
తెలిసి ఏ తప్పులు చేయనని ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క
తెలిసి ఏ తప్పులు చేయనని ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క ఆశయాలకు అనుగుణంగా ప్రవర్తించునని ఆర్యవైశ్యుల ఐక్యతకు పాటుపడుతునని మీ అందరి సమక్షంలో జగన్మాత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదాలపై ప్రమాణం చేస్తున్నాను.
ఆశయాలకు అనుగుణంగా ప్రవర్తించునని ఆర్యవైశ్యుల ఐక్యతకు పాటుపడుదునని మీ అందరి సమక్షంలో జగన్మాత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదాలపై ప్రమాణం చేస్తున్నాను.
గట్టిగా చప్పట్లండి, గట్టిగా చప్పట్లు.
అందరు క్లాప్స్ కొట్టండి.
ప్రమాణ స్వీకార కార్యక్రమము ప్రెసిడెంట్ గారి.
ఈ క్షణం నుంచి మీరు ఈ విభాగంకు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. మీరు కష్టపడి సమాజానికి, మనకు, సంస్థకు మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాను.
తప్పకుండా సార్.
మీకు మా వంతు పూర్తి సహకారం అందిస్తాము.
Thank you sir.
Next,
దేవుడిపై ప్రమాణం చేసి నేను
నేను మీ పేరు చెప్పండి. అను నేను
అను నేను
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విభాగమునకు జనరల్ సెక్రటరీగా
విభాగంనకు మీ పదవులు చెప్పండి. గా ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.
తెలిసి ఏ తప్పులు చేయనని
తెలిసి ఏ తప్పులు చేయనని
ఆర్యవైశ్యుల ఐక్యతకు పాటుపడుతునని ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క
ఆర్యవైశ్యుల ఐక్యతకు పాటుపడతానని ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క ఆశయాలకు కట్టుబడి ఉందునని
ఆశయాలకు కట్టుబడి ఉండునని జగన్మాత వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదాలపై మీ అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాను.
జగన్మాత వాసవి కన్యకా పరమేశ్వరి
Thank you sir.
జై వాసవి, జై వాసవి మాతాకు.
జై వాసవి. గట్టిగా కరతాళధ్వనులతో వాళ్ళ
ఇంకా రెండు టవర్స్ రావాలి.
సొలస గీతాకృష్ణ గారు.
అదేవిధంగా మహిళా విభాగం వారు వేదిక మీదకి రావాలి ప్రమాణ స్వీకారానికి.
వాళ్ళని ఎంకరేజ్ చేస్తే వాళ్ళ ద్వారా మీ మహిళా సమాజానికి ఎన్నో ఒక మంచి కార్యక్రమాలు జరుగుతాయి. మన ఆర్గనైజేషన్లో ముఖ్యంగా ప్రపంచంలో ఏ ఆర్గనైజేషన్లో లేని విధంగా మన ఆర్గనైజేషన్లో మహిళలకు పెద్దపీట ఇచ్చాము. మనకున్నటువంటి మెంబర్స్లో 64% మహిళా మెంబర్సే ఉన్నారు. అందరూ క్లాప్స్ కొట్టండి, ఎందుకంటే మహిళ వేరు, జెంట్స్ యొక్క కార్యక్రమాలు వేరు, సీనియర్ సిటిజన్స్ యొక్క కార్యక్రమాలు వేరు. వీళ్ళు అనేక రకాలైనటువంటి కాంపిటీషన్స్, కుట్లు, తర్వాత పూజా కార్యక్రమాలు, ఇలాంటివన్నీ కూడా పోటీలు ఇవన్నీ పెట్టుకుంటారు. వాళ్ళకి స్వేచ్ఛనివ్వాలని చెప్పేసి మన దానిలో మహిళా విభాగం ఏర్పాటు చేయడము, ఎక్కడా లేనంత అనూహ్యంగా ఇక్కడ స్పందన రావడము, విపరీతంగా మహిళలు ఎక్కువ జాయిన్ కావడము, ఇది మన సంస్థ గర్వకారణము. ఈ రోజున మంచి యాక్టివ్ లీడర్స్ వచ్చినారు. వీళ్ళందరికీ ప్రమాణ స్వీకారం అయిన వెంటనే అందరు కూడా కంగ్రాచులేట్ చేస్తూ క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేయండి. ఒక్క క్షణము. నేను మీ పేర్లు అను నేను ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర విభాగం మహిళా విభాగం నాకు మీ పదవులు చెప్పుకోండి గా ప్రమాణం చేస్తున్నాను. తెలిసి ఏ తప్పులు చేయనని, ఆర్యవైశ్యుల మహిళల హక్కుల కోసం కష్టపడుతుందని, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క ఆశయాలకు కట్టుబడి ఉందునని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదాలపై మీ అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాను. Thank you.
Bhavanarayana గారు కొత్త టీంకి గార్లాండ్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఉపాధ్యక్షుడు
దేవునిపై ప్రమాణం చేసి మేము
నేను మీ పేర్లు చెప్పుకోండి. అను నేను ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క
అను నేను ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభాగం నాకు మీ పదవులు చెప్పుకోండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభాగమునకు వైస్ ప్రెసిడెంట్గా, ఉపాధ్యక్షులుగా
పదవి ప్రమాణం చేస్తున్నాను.
పదవీ ప్రమాణం చేస్తున్నాము.
తెలిసి ఏ తప్పులు చేయనని, ఆర్యవైశ్యుల ఐక్యత కోసం పాటుపడుతున్నని, సమాజ సేవ చేయుదునని
తెలిసి ఏ తప్పులు చేయమని, ఆర్యవైశ్యుల ఐక్యత కోసం పాటుపడుమని, సమాజ సేవ చేయునని
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క
ప్రపంచ మహారాష్ట్ర మహాసభ
ఆశయాలకు అనుగుణంగా శ్రమించునని
ఆశయాలకు అనుగుణంగా శ్రమించమని
శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదాలపై
శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదాలపై మీ అందరి సమక్షంలో ప్రమాణము చేయుచున్నాము.
మీ అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాను. Thank you all.
కృతజ్ఞత.
అందరూ వీళ్ళకి శుభాకాంక్షలు తెలియజేయండి.
అయ్యా, ఎవరు రావద్దండి, అందరూ మీ చప్పట్లు చేస్తారు. ఇది అయిన వెంటనే సెక్రటరీస్ రెడీగా ఉండాలండి. శ్రీరామ్ గారు మళ్ళీ చెప్తున్నాను, ఎవరు రావద్దు. ప్రెసిడెంట్ గారు వారందరూ గార్లాండ్ చేస్తారు సాయంత్రం వరకు. కిరణ్ కుమార్ గారు, చేబ్రోలు చంద్రశేఖరమూర్తి గారు, పందిటి అశోక్ కుమార్ గారు, కొణిజేటి వెంకట సురేష్ బాబు గారు, గాలంశెట్టి మధుసూదనరావు గారు, పెరుమాళ ఎస్ఎల్ వరప్రసాద్ గారు, మోటుమర్రి గోపాలకృష్ణ గారు, సూర్య చంద్రశేఖర్ సాయి గారు, పారేపల్లి జనార్దన్ రావు గారు, వన్నంబట్ల శివప్రసాద్ గారు, పైడిమర్రి మురళీకృష్ణ గారు, విశ్వంశెట్టి అనిల్ కుమార్ గారు, వీరందరూ సెక్రటరీస్
అమ్మవారిని తలుచుకుంటూ నేను చెప్పింది చెప్పండి, మీ పేరు చెప్పండి. అను నేను ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విభాగమునకు మీ పదవులు చెప్పండి గా ప్రమాణం చేస్తున్నాను. తెలిసి ఏ పాటుపడుతునని, సమాజ సేవ చేయుదునని.
నిలబడండి సార్. జెంట్స్ ఆకుల వెంకట గారు, గుంటూరు గారు, నకరికల్లు మాటూరు రాఘవేంద్ర గారు, చీరాల గుర్రం సార్. ముందు ప్రెసిడెంట్స్ నిలబడండి. ప్రెసిడెంట్స్, సెక్రటరీస్, ట్రెజరర్స్ తర్వాత పక్కన నిలబడండి. ఫస్ట్ ప్రెసిడెంట్స్ నిలబడండి మధ్యలో.
సార్, దయచేసి ఫోటో.
మీ పేరు చెప్పండి. అను నేను ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర విభాగంనకు మీ పదవులు చెప్పండి గా ప్రమాణం చేస్తున్నాను. దేవునిపై ప్రమాణం చేసి నేను మీ పేరు చెప్పుకోండి. అను నేను ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా విభాగంనకు మీ పదవులు చెప్పుకోండి. గా ప్రమాణం చేస్తున్నాను. తెలిసి ఏ తప్పులు చేయనని, ఆర్యవైశ్యుల మహిళల హక్కుల కోసము పోరాటం చేయుదునని, ఆర్యవైశ్యుల ఐక్యత కోసం కృషి చేయుదునని,
బీజేపీ నాయకులు వంశీకృష్ణ గారు,
సమాజ సేవకు కట్టుబడి పనిచేయుదునని, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క ఆశయాలని పాటింతునని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదాలపై మీ అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాను.
రంగన్న,
Thank you అమ్మా.
మనం శుభాకాంక్షలు తెలుపుదామండి. చప్పట్లు కొట్టండి సార్.
వాళ్ళ ప్రెసిడెంట్స్ మాత్రం వచ్చి వాళ్ళ గార్లెండ్ చేస్తారు. ఎవరు రావద్దు దయచేసి, లేడీస్ ప్లీజ్. వాళ్ళ గౌరవ అధ్యక్షురాలు, ప్రెసిడెంట్స్ వీరు అందరు వేదిక మీదకి రెడీగా ఉండాలి. అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ మెంబర్లు కూడా పిలిచేస్తున్నాం సార్.
దేవునిపై ప్రమాణం చేసి నేను, మీ పేరు చెప్పుకోండి, అను నేను ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర విభాగంనకు, మహిళా విభాగంనకు మీ పదవులు చెప్పుకోండి. గా ప్రమాణం చేస్తున్నాను. తెలిసి ఏ తప్పులు చేయనని, ఆర్యవైశ్యుల మహిళల ఐక్యత కోసం పాటుపడుతునని, సమాజ సేవ చేయుదునని, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క ఆశయాల్ని తప్పక పాటింతునని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదాలపై మీ అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నాను. Thank you all.
గట్టిగా చప్పట్లండి మహిళా మూర్తులకు. జై వాసవి, జై వాసవి, జై వాసవి.
చిట్ట చివరి ఏమంటే అన్ని ప్రమాణ స్వీకారాలు అయిపోయింది. చిట్ట చివరిగా ఒక మహిళా అధ్యక్షురాలు.
అందరూ మీ కుడి దేవునిపై ప్రమాణం చేసి నేను, మీ పేరు చెప్పుకోండి, అను నేను ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ యొక్క ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర విభాగంనకు, మహిళా విభాగంనకు మీ పదవులు చెప్పుకోండి.
గా ప్రమాణం చేస్తున్నాను. తెలిసి ఏ తప్పులు చేయనని, ఆర్యవైశ్యుల మహిళల ఐక్యత కోసం మీ వంతు కృషి చేయదునని, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆశయాలకు కట్టుబడి పనిచేయుదునని, సమాజ సేవకు మీ వంతు కృషి చేయుదునని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాదాలపై మీ అందరి సమక్షంలో వాగ్దానం చేస్తున్నాను. Thank you.
అన్న అందరూ కూర్చోండి అన్న, ప్రమాణ స్వీకారం.